ఇక పటేల్ పటవారి నా దిక్కుంటే ఎట్టెట్ట కొడతావో కొట్టురా మొగడా అని అసలు రాజవంతో దిక్కుంటే మీ బీఆర్ఎస్లో మేమేం చేస్తాం, ఈ కారులతో బేకారు ముచ్చటే ఉన్నదని ఇక కార్పొరేటర్లు అంతా మూట కట్టుకొని కాంగ్రెస్లో దుంకుతాం, పొన్నం ప్రభాకర్ ఇట్లా అంటే చాలు మేము అట్లా పోతామని చూస్తున్నట్ట. కానీ ఆయన ఇంకెట్లా అన్న ఎప్పుడు అంటాడా అని కరీంనగర్ అంతా కమరు వాసనే వస్తున్నది. కాంగ్రెస్లోకి పోతారట, కాంగ్రెస్లోకి పోతారట, కారోళ్ళు ఉండరట కార్పొరేటర్లు అని. మరి పోయిన వాళ్ళకెరక, తీపి రప్పించుకుంటే వాళ్ళకెరక, అందులో మాత్రం ఉందో జనాలకేమెరకాయా. ఇక ఇటుంటే ఇటే గాలి, అటుంటే అటే గాలి, గాలి వచ్చినప్పుడే తూర్పాల పట్టుకోవాలంటారు కదా, అగో గదే చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు.
ఆగో కరీంనగరంలో గులాబీ పార్టీకి గట్టి శాఖే తలిగేటట్టు కొడుతున్నది కదా. ఇక కారుతోటి ఏం లేదు, అంత అటే ఉన్నది, ఇక ఈడేమున్నదని చెప్పి అనుకున్నారో ఏమో. మొత్తానికైతే బీఆర్ఎస్ కు చెందిన కార్పొరేటర్లు కాంగ్రెస్ లో ఏరైతందుకు రెడీ అయ్యిండ్రు. 9 మంది BRS కార్పొరేటర్లు ఇక రహస్యంగా సమావేశం అవ్వుడు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందుల్లా. ఇక కాంగ్రెస్ గూటికి పోయేటందుకు ఇప్పటికే డిసైడ్ అయిన కార్పొరేటర్లు మంత్రి పొన్నం ప్రభాకరు హా అంటే చాలు ఇక అందులోకి పోయేటందుకు ఎదురు చూస్తున్నారు మొత్తం మీద. దీంతోని అప్రమత్తమైన మేయర్ సునీల్ రావు రంగంలోకి దిగిండు. ఏంది కథ ఇట్లయితే నడవదని చెప్పి ఇక గెట్ టుగెదర్ కు ఏర్పాటు చేసినట్టు సమాచారం వినబడుతున్నదుల్లా. ఇక కావాలంటే మీరే ఇనుండ్రి ముచ్చట.
కరీంనగర్ నగరపాలక సంస్థలు బీఆర్ఎస్కు షాక్ ఇచ్చేందుకు పలువురు కార్పొరేటర్లు సిద్ధమయ్యారు. అయితే ఇప్పటికే 9 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే వారిని కాపాడుకునేందుకు ఇప్పటికే మేయర్ సునీల్ రావు కూడా వారిని మచ్చిక చేసుకునేందుకు మంతనాలు కూడా జరపడం జరుగుతుంది. బీఆర్ఎస్ చెందిన 44 మంది కార్పొరేటర్లలో ఇప్పటికే ఒక కార్పొరేటరు బీఆర్ఎస్కు రాజీనామా చేయడం జరిగింది. ఆయన త్వరలో కాంగ్రెస్లో చేరతానని చెప్పారు. అయితే అతనితో పాటు ప్రస్తుతం 9 మంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధం కావడం జరిగింది. ఆ 9 మందికి తోడు మరికొందరు కూడా చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ముగ్గురు అధికార పార్టీకి చెందిన కార్పొరేటర్లతో పాటు ఓ కార్పొరేటర్ భర్త, మరొక మాజీ కార్పొరేటర్ పైన కూడా ఇప్పటికే ఫిర్యాదులు పోలీసులకు వెల్లువెత్తడం జరిగింది.
ఇక అది చూసిర్రు కదా గదన్నట్టు. మొత్తానికైతే కరీంనగరము నగర పాలక సంస్థల ఈటు ఊటిస్తున్నట్టే కొడుతున్నది తాజా రాజకీయ ముచ్చట. ఏదో మరి చూడాలా, ఇక అందులోకి పోయేటందుకైతే దుంకితందుకు బాగానే ఎదురు చూస్తున్నట్లు కొడుతున్నారు మొత్తం మీద డిసైడ్ అయిన కార్పొరేటర్లు. ఇక ఇట్లున్నది కథ అంతా మొత్తం మీద.